Hi friends, good morning. కొబ్బరికాయలు చాలా ఉన్నాయండి. ఈ మధ్య గుళ్ళకి వెళ్తూ పూజలు అవన్నీ కదా, సో చాలా వరకు కొబ్బరికాయలు ఉన్నాయండి. సో వీటితో ఏం చేద్దాం అనుకుంటే హల్వా చేద్దామా కొత్తగా అని చెప్పి, అంటే చాలామంది తెలుసు అనుకోండి, నా స్టైల్లో కొబ్బరి హల్వా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న కొబ్బరి పొడి చేశానండి, చాలా ఇష్టంగా తిన్నారనమాట మా ఇంట్లో. సో ఈసారి అలాగే చేద్దామని చెప్పి ఇంకా మొత్తం కవర్లో ఉన్నాయన్ని కొబ్బరికాయలు తీస్తున్నాను. ఏమైనా పాడైపోయినాయా అని చూస్తున్నాను అనమాట. ఒక చిప్ప మాత్రం పాడైపోయిందండి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. ఇంకోటి కొబ్బరికాయ వచ్చి అది దేవుడిది, సో ఏదైనా స్వీటే చేయాలన్నారు. ఒక రెండు చిప్పలు మాత్రం కొట్టి పక్కన పెట్టుకున్నానండి. అంటే పెచ్చులు అవి తీసేసి ఏ పచ్చళ్ళకు వాటికి వేసుకోవచ్చు కదా అని చెప్పి స్టోరేజ్ కింద పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇగోండి లాస్ట్కి నా ఏళ్ళు పచ్చడి పచ్చడి అయిపోయిందండి అవి కొట్టే అంతా తీసేపటికి. యాక్చువల్లీ ఇప్పుడు నా పప్పు గుత్తి చూసారా, రెండు చెక్కలు అయిపోయిందండి. ఆల్రెడీ ఒకసారి కొంచెం పగిలింది, ఇప్పుడు మొత్తం పగిలిపోయిందండి డబ్బులకి. ఇదంతా స్టోరేజ్ కింద పక్కన పెట్టుకున్నాను అండి, కాయ బాగుంది కదా అని చెప్పి ఒక రెండు చిప్పలు మాత్రం అలా పచ్చడి కానీ పక్కన పెట్టుకున్నాను. యాక్చువల్లీ మా ఇంట్లో కొబ్బరి ఎక్కువ తినరండి. కొబ్బరి నీళ్ళు దేవుడిది కొట్టాను కానీ ఆ నీళ్ళు నేనే తాగేసాను. ఇంకా పిల్లల కోసం పక్కన పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ కిందన పడిపోయినాయి అనుకోండి, మళ్ళీ అదొక ఇబ్బంది, బేజారు. ఎందుకంటే ఈవినింగ్ వరకు ఉంచాలంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు మా వాళ్ళు తెలియక, అందుకని చెప్పి నేను తాగేసాను. ఇంకా అంతా క్లీన్ చేస్తున్నాను అండి చిప్పలువి అంతా ఒక కవర్లో దేవుడికి కొట్టినవే కదండి, ఇష్టం కాళ్ళతో తొక్కకూడదు కదా. అంతా నీట్గా అక్కడ అక్షింతలు ఏమైనా ఉంటే అంతా క్లీన్ చేసుకొని ఇంకా నా ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా కొబ్బరి పాకం పట్టుకున్నానండి బెల్లంది, ఒక రెండు వందల గ్రాములు కన్నా తక్కువేనండి బెల్లము. ఫస్ట్ బెల్లం అడుగున ఎందుకు మాడిందంటే అబ్బాయి ఎవరు కొడతారని చెప్పి ఫస్ట్ ఊరికి బెల్లం వేసానండి. ఏదో ఊరికినే అది తీరా చూస్తే అలా మాడింది. ఇంకా తర్వాత అలా కాదని చెప్పి ఇంకా దాంచి అలా వాటర్ పోసి పెట్టానమాట. ఈ తీగ పాకం అంటారు కదండి, మనకు అంటుకుంటే జిగురు తగలాలన్నమాట హ్యాండ్కి పాకంలాగా. సో అదిగోండి ఇంకొంచెం ప టైం పట్టిద్ది. సో అలా చెక్ చేసుకోవాలన్నమాట. అలా పాకం పట్టిన దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం అదంతా కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. తర్వాత కొబ్బరి అంతా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. నేను పాలేమి సపరేట్ చేయట్లేదండి, డైరెక్ట్గానే వేసేసాను కొబ్బరి అంతా. యాక్చువల్గా పాలు సపరేట్ చేసినా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా అదంతా వేసేసిన తర్వాత అది కొంచెం మనకి బ్రౌన్ కలర్లోకి రావాలండి. తర్వాత రెండు యాలక్కాయలు యాడ్ చేసుకోవాలి. ఇదేమి చిన్న ప్రాసెస్ అయితే కాదండి, నాకు తెలిసి ఇది వన్ అవర్ ప్రాసెస్. మీకు వీడియోలో కాబట్టి త్రీ మినిట్స్లో అయిపోయినట్టు చూపిస్తుంది. ఎందుకంటే చాలామంది తెలియక చిన్నదే కదా ప్రాసెస్ అని స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ఇబ్బంది పడతారనమాట. నేను అందుకని టైం కూడా చెప్తున్నా, నాకు nearly one and half hour పట్టిందండి ఆ చిప్పలు అంత, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా నాది, సో అందుకని అంత టైం పట్టింది. తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ ఆ పాకంది మొత్తం యాడ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచానండి. అప్పుడు మంచిగా వచ్చిందనమాట. నేను తక్కువ వేసుకున్నానండి పాకం, మరీ ఎక్కువగా వేసుకోలేదండి. ఎందుకంటే కొబ్బరి కూడా ఆల్రెడీ sweet కదా, మళ్ళీ ఇంక ఇది కూడా sweet ఓవర్ sweet అయిపోతుంది అని చెప్పి ఇదిగోండి లాస్ట్కి ఇలా వచ్చింది. చాలా బాగుందండి టేస్టీగా. ఎవరికైనా ట్రై చేయండి, రెసిపీ నచ్చితే. బాయ్.